ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు మరియు ఆ క్షేత్రం యొక్క మహిమాన్విత విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రముఖ ఆధ్యాత్మిక మరియు పర్యాటక ప్రదేశంగా పేరొందింది. ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ఏడు కొండలు, దట్టమైన అడవులు, కాలినడకన ప్రయాణం, వందల ఏళ్ల కిందట అల్లంత దూరం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం పెద్ద సాహసమే. ఈ నేపథ్యంలో ఏడేడు శిఖరాలను నేను నడవలేను స్వామి, వెంకన్న పాదాలను దర్శించలేను అని బాధపడే భక్తుల కోరిక తీర్చేందుకే స్వామివారి ఇక్కడ స్వయంభూగా వెలిశాడని ఒక కథనం ప్రాచుర్యంలో కలదు. అందుకే ఈ ఆలయాన్ని చిన్న తిరుపతిగా పిలుస్తూ ఉంటారు. అలాగే స్థల పురాణం ప్రకారం మరొక కథనం కూడా ప్రాచుర్యంలో కలదు. ద్వారకుడు అనే మహర్షి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరడంతో స్వామివారి ఇక్కడ స్వయంభూగా పుట్టలో కొలువు తీరాడని పురాణ కథ ద్వారా తెలుస్తుంది. ద్వారకుడు ఉత్తరాభిముఖుడై తపస్సు చేయడంతో స్వామివారు ఇక్కడ దక్షిణాభిముఖుడై దర్శనమిస్తారు. స్వామివారి పాదసేవ కోరడంతో పుట్టలో పాదాలు మాత్రమే పూజించే భాగ్యం ద్వారక మహర్షికి మాత్రమే దక్కింది. అందుకే భక్తులకు స్వామివారి నడుము నుంచి పైభాగం మాత్రమే దర్శనమిస్తుంది. ఈ విగ్రహం వెనక మరొక విగ్రహం ప్రతిష్ఠించగా దానికి ఒక నేపథ్యం కలదు. ఒకే విమాన శిఖరం కింద రెండు విగ్రహాలు ఉండటం మరొక విశేషంగా చెప్పుకోవచ్చు. ద్వారకా తిరుమల ఆలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించరు. స్వామివారి స్వయంభూగా పుట్టలో వెలిసిన నేపథ్యంలో ఒక చిన్న నీటి బొట్టు పడినా అది విగ్రహం కింద ఉండే ఎర్ర చీమలను కదులుస్తుందని నమ్మకం. అభిషేక జలాలు చీమలను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందని అభిషేకాలు నిషేధించారు. విశిష్ట ద్వైత్వం ప్రచారకులు శ్రీ రామానుజాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించి నిలువెత్తు విగ్రహాన్ని స్వయం వ్యక్త ధ్రువమూర్తి వెనుక పీఠంపై ప్రతిష్ఠించారని భక్తులు చెప్తూ ఉంటారు. స్వామివారి పాదపూజ చేసుకునే భాగ్యం కల్పించాలని భక్తులంతా వేడుకోవడంతో ఈ విగ్రహ ప్రతిష్ఠ చేయించారని పలువురు వెల్లడించారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం ద్వారకా తిరుమలలో ఏటా వైశాఖ మరియు ఆశ్వీజ మాసాల్లో రెండు కళ్యాణోత్సవాలు జరుపుతూ ఉంటారు. స్వామివారు స్వయంభూగా వైశాఖ మాసంలో దర్శనమిచ్చారని, వెనుక సంపూర్ణ విగ్రహాన్ని ఆశ్వీజ మాసంలో ప్రతిష్ఠించిన కారణంగా అలా చేస్తూ ఉంటారు. మనకు ఆలయంలో ప్రవేశించగానే కళ్యాణ మండపం దర్శనమిస్తూ ఉంటుంది. ప్రధాన ద్వారం లోపలి రెండు వైపులు గర్భగుడికి ఎదురుగా ద్వారకా మహర్షి, అన్నమాచార్యుల విగ్రహాలు దర్శనమిస్తాయి. ద్వారం లోపలి పైభాగాన సప్తఋషుల విగ్రహాలు, గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ మార్గంలో ఆళ్వారుల ప్రతిమలు ఉంటాయి. గర్భగుడిలో స్వామివారి రెండు విగ్రహాలు కన్నుల పండుగగా దర్శనమిస్తాయి. కుడివైపు అర్ధమండపంలో అలివేలు మంగతాయారు, ఆండా అమ్మవార్లు కొలువై ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా ద్వారకా తిరుమల యొక్క క్షేత్ర విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా